మిద్దె తోటలో పెంచుకోదగిన మొక్కల్లో అంటే ఆకుకూరల్లో ప్రధానంగా ఈ బచ్చల కూర అనమాట. చాలా బాగా వస్తుంది బచ్చల కూర. ఒక పెద్ద కుండీలో పెట్టుకోగలిగితే కనుక చాలా పెద్ద సైజు వస్తుంది, ఎక్కువ కాలం దిగుబడి వస్తుంది. కాకపోతే చలికాలంలోనే దీనికి విత్తనాలు వచ్చే సీజన్ కాబట్టి ఆ టైంలోనే మనకి ఆకులు తక్కువ వచ్చి కాయలు అయితే ఎక్కువగా వస్తాయి. సో ఎవరైనా సరే ఇటువంటి తీగ దొరికితే మీ మిద్దె తోటలో అయితే పెంచుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంత పెద్ద పెద్ద ఆకు వస్తుంది. సో కుండీ సైజుని బట్టి అయితే ఆకు వస్తుంది. ఒకవేళ విత్తనాలు దొరకకపోతే ఎవరి దగ్గరైనా ఇటువంటి కొమ్మలు ఉన్నా కానీ కొమ్మలతో కూడా బతుకుతాయి ఇవి చాలా బాగా. ఇది నేను ఈ కూలర్ టబ్లో అయితే పెట్టాను. ఇట్లాంటి టబ్బులో పెట్టుకుంటే మనం వారానికి రెండు సార్లు ఆకుకూరను అయితే మనం ఈ విధంగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి దాని పిందెలు.